తెలంగాణలో మా తమ్ముడు ఇప్పుడే చెప్తున్నాడు మొన్న ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికలు వచ్చాయి ఎన్నికలు వస్తే నేను వినూత్నంగా ఆలోచించాను ఈసారి అందరినీ సీనియర్స్నే కాకుండా యంగ్స్టర్స్ తీసుకొచ్చాను రీస్ట్రక్చరింగ్ ప్రారంభించారు యువకుల్ని ఉత్సాహవంతుల్ని చదువుకున్న వాళ్ళని సామాజిక న్యాయమే ద్వేయంగా పెట్టుకుని అందరినీ మంచి వ్యక్తులను తీసుకొచ్చా ఆ యొక్క ఇది మీరు చూస్తే బ్రహ్మాండంగా ప్రజలు కూడా బ్రహ్మరథం పట్టారు తెలుగుదేశం చరిత్రలో ఇంత పెద్ద విజయాన్ని నేను ఎప్పుడో చూడలేదు ఎనభై రెండు ఇరవై నాలుగు ఆగస్టు క్రైసిస్ తర్వాత ఇరవై ఐదు తర్వాత తొంభై నాలుగు తొంభై తొమ్మిది ఎప్పుడూ చూడలేదు ఒక సునామీ వచ్చింది ఆ సునామీకి ఎక్కడికక్కడ అందరూ కూడా పుట్టుకొయే పరిస్థితికి వచ్చారు అది చూసిన తర్వాత మా తమ్ముడు అంటున్నాడు అంటే ప్రజాస్వామ్యంలో మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి రాజులు లేరు నియంతలు లేరు ఎవరైనా విర్ర వీగితే ఎక్కడికి పంపించాలని మీరే పంపిస్తారు అందుకే నేను ఎప్పుడు ఇప్పుడు కూడా చెప్తున్నా మా మంత్రులు అందరికీ అక్కడ విర్ర వేగొద్దండి భూమి మీద నడవండి ఆకాశం నడవద్దండి ప్రజలకు మనం సేవ చేయాలి కానీ మనము ప్రజలకు సేవకులు కానీ పెత్తందారులు కాదు ఆ విషయం గుర్తుపెట్టుకోమని అందరికీ ఎప్పటికప్పుడు ఇతబో చేస్తున్నా అందుకే ఒక మాట అన్నాను నేను సిబిఎం తొంభై ఐదు రెండు వేల ఇరవై నాలుగు కాదు సిబిఎన్ తొంభై ఐదులో ఏ విధంగా పనిచేశాడో అదే విధంగా పనిచేస్తానని నిన్నే చెప్పాను ఆ రోజుట్లో మీరు నాతో తిరిగిన వాళ్ళు ఇక్కడ ఈ గడ్డ మీద చూసి ఉంటారు తొంభై రోజులు తిరిగానే హైదరాబాద్ లో ఆకస్మిక తనిఖీలు తెల్లవారుజాన్ లేచి అందరి తలుపుదట్టి నిద్ర లేపి సమస్యలు తెలుసుకుంటూ పరిష్కారం చేసిన రోజులు అవన్నీ అలాంటివి చాలా చేశాం ఆ రోజు చేసిన కార్యక్రమాలే మీరు చూస్తే శ్రమదానం అదే మరి జన్మభూమి అదే మాదిరిగా ఒకటి రెండు కాదు నా నేను చేసిన పూగరాలు మీరే ఎక్కువగా మాట్లాడుతున్నారు ఆ రోజు పరిపాలన ఒక ఉద్యమ స్ఫూర్తితో అవునా కాదా అని అడుగుతున్నా కొత్త కొత్త ఆలోచనలు చేశాం ఆ ఆలోచనల్ని ఎక్కడికక్కడ అమలు చేశాం నన్ను అడిగారు నేను సైబరాబాద్ అంటే కొంతమంది నన్ను ఎగతాడు చేశారు ఏంటిది ఒక కొత్త విషయం మాట్లాడుతున్నామని ఆలో సికింద్రాబాద్ హైదరాబాద్ ఉంది నేను ఆలోచించాను ఏ పేరు బాగుంటుందని సరైన నేను ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వచ్చింది సైబరాబాద్ అని పేరు పెడదామని పెట్టి కడాన అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ పిలిపించినప్పుడు నామకరణం చేశాం మనం మన టెక్నాలజీ ఆయన చూసి ఆ రోజుల్లోనే ఆశ్చర్యపోయాడు ఒక హైదరాబాద్ లో టెక్నాలజీ ఇంత అడాప్ట్ అని అది నా స్వార్థం కోసమో కొంతమంది స్వార్థం కోసం కాదు జాతి ప్రయోజనాల కోసం మనం చేయడం జరిగింది